ర్యాలీ ఒక అంధకారంలో ఉన్న ఒక నిరుపేద కుటుంబానికి ఈ విధంగా ఇబ్బంది పడుతున్నారని మనం తెలియజేయడం అయితే జరిగింది. దానికి స్పందించిన విద్యుత్ అధికారులు అయితే ఒక మీటర్ని, అంటే రెండు మీటర్లు పట్టుకెళ్ళారు, ఒక మీటర్ అయితే బిగించారు. ఆ మీటర్ని పట్టుకొచ్చి వేయడం అయితే జరిగింది. కానీ తీరా మొన్న విద్యుత్ రీడింగ్ తీసిన తర్వాత అందులో పేరైతే వేరే పేరు ఉందని చెప్పారు. ఒకసారి వారిని మనం అడిగి తెలుసుకుందాం.
తొమ్మిది నెలలు చీకట్లో ఉన్నామండి. ఏ సైజు వారు వచ్చి మాకు మాకు వెలుగు తెచ్చారండి మాకండి. మీటర్ మాకు వేసండి. అది మా మాకు బిల్లు కట్టడానికి వెళ్తే మా మా పేరు లేకుండా ఏవో పేరు ఉందండి మీటర్ అది. మా పేర లేకుండా ఉందండి.
తొమ్మిది నెలలు బట్టి నాకు మీటర్ లేదండి. నేను సైతం ఆయన వచ్చి తీసి వెలుగులో పెట్టారండి. వెలుగులో పెట్టాక మాకు మళ్ళీ కరెంటు బిల్లు వచ్చిందండి. వెలుగు వచ్చింది కదా అని ఆనందపడ్డామండి. మళ్ళీ చీకట్లో పెడతాకే మళ్ళీ బిల్లు కడతాక వచ్చారండి వాళ్ళు. బిల్లు కట్టుకెళ్ళి కడదామని డబ్బులు కట్టుకెళ్ళాక అమ్మ ఈ బిల్లు మీ మీద లేదమ్మా, ఎవరి పేరో ఉందన్నాడండి. ఇంతకీ మేము బిల్లు మా కరెంట్ ఇచ్చారని నవ్వాలా లేకపోతే ఏడాలా? తొమ్మిది నెలల పాటు పంపిది వెలిగించుకున్నాం, మళ్ళీ మేము పంపిదిలోనే ఉండాలా? ఏమి చేయాలో పెద్దలందరూ న్యాయం చెప్పండి. మాకు ఏ పడిపోయేటండి, నా అత్తగారు పడిపోయేటండి, పేడలు సుఖం లేవండి. బతకమంటారో చచ్చిపోమంటారో, మాకు వెలిగిస్తారో నేడేస్తారో అంతా మీరందరూ పెద్దలందరూ చేసి మాకు దారి తెరి చూపించండి. మా మీటలు రెండు పట్టుకుపోయి ఎవరి మీటల్లో మాకెందుకంటే మా మీటలు మాకు ఇవ్వాలి కానీ పంపిది పెట్టుకోమని ఇల్లు బాధపడుతున్నాం కదా, ఎంతో బాగా మాకు వెలిగించారు అనుకున్నాం. వెలిగానే పోయి మళ్ళీ ఆకాశంలో పెట్టినప్పుడు బిల్లు కట్టరు కదా, మళ్ళీ పట్టుకుపోదామని మళ్ళీ మన అన్యాయం చేద్దామని మీకు ధర్మమో న్యాయమో పెద్దలందరూ నెతికించి మమ్మల్ని చచ్చిపోమంటారో బతకమంటారో ఏం చేయమంటారో చెప్పండి బాబాయ్ గారు. మాకేమి తెలియదండి. నాన్నలన్నీ బదలాచిపోతున్నాను, మాకు సుఖం లేదు, శాంతి లేదయ్యా, మాకేమి తెలీదు. కానీ మా మీటర్లు ఎందుకు కట్టుకెళ్ళారో మాకు తెలీదు. మేము బిల్లు కట్టాము, అంతా కట్టినప్పుడు మాకు చెప్ప చేయకుండా గోడ దూకి పట్టుకుపోయి మా మీటర్లు మాకు ఇవ్వకుండా మీకు ఎంతవరకు న్యాయమయ్యా? మీకు ధర్మంగా చేసి మా మీటర్లు మాకు ఇవ్వండి అయ్యా. మేము మాట్లాడంత ఓపిక కూడా లేదు, ప్రాణాలు పోయి చచ్చిపోయేలాగా ఉన్నాను. నరలన్నీ బదలాచిపోతుంది, రక్తకణాలు పడిపోయి అంట మేము చచ్చిపోయాక ఇస్తాడే మీటరు. ఏంటయ్యా మీరు అందరూ నా కృతజ్ఞతలు చూసి నా మీటర్లు నాకే ఉన్నాయా బాబాయ్.
అమ్మ చెప్పమ్మా, మా అమ్మగారు అయితే చాలా ఆవేదనకి అయితే వ్యక్తం చేస్తున్నారు. అసలు మీటరు అంటే నేను సైతం ద్వారా మనం మీ ఆవేదన అయితే మనం బయటికి తీసుకెళ్ళాం. అలా మీటర్ వేసారు అంటే మనకు అభినందనలు కూడా తెలియజేస్తాం. అసలు ఏం జరిగింది?
తొమ్మిది నెలలయిందండి కరెంట్ తీసేసి. ఒక్క నోటీస్ ఇవ్వడం గానీ, ఏమి ఇవ్వడం గానీ చేయలేదు. ఒంట్లో బాలేదని నా దగ్గరికొచ్చారండి. వచ్చినప్పుడు కరెంట్ తీసేశారు. మేము ఇలా కరెంట్ తీసేశారని ఎక్కడికి తిరిగినా మాకే న్యాయం చేయలేదండి. తర్వాత మేము సైతం అన్న వాళ్ళని అప్రోచ్ అయ్యాక వాళ్ళొచ్చి వీడియో తీసి మా కష్టం బయట పెట్టాక మర్నాడు పొద్దున్న మాకు కరెంట్ వచ్చిందండి. కరెంట్ వచ్చిందని హ్యాపీగా ఫీల్ అవ్వాలో, లేకపోతే కరెంట్ బిల్ వచ్చాక ఎవరి పేరు మీద వచ్చి వస్తుందని టెన్షన్ పడాలో, అలా పడతానే ఉన్నామండి. ఆ టెన్షన్తో మా అమ్మకు కూడా ఒంట్లో బాగోకుండా అయిపోయింది. కరెంట్ బిల్ వచ్చిందండి కరెక్ట్గా వన్ మంత్కి. ఈ కరెంట్ బిల్ కడదామని మీ సేవాకి వెళ్ళినప్పటికీ ఇదేంటమ్మా కరెంట్ బిల్ మీ పేరు మీద లేదని చెప్పారు. ఇదేంటంటే మా పేరు మీద కరెంట్ బిల్ ఉండాలి కదా అని మేము ఆత్రేయపురం కరెంట్ ఆఫీస్కి కూడా ఫోన్ చేస్తే మేము మీటర్ వేయమన్నాం కదని మేము మీటర్ వేసాం అది ఇదని మాట్లాడుతున్నారండి అధికారులండి.
అధికారులు.
మేము కంప్లైంట్ కూడా ఇచ్చామండి. Double one double nine phone double జీరోకి ఫోన్ చేసి మా మీటర్ మాకు ఇవ్వలేదు, మా రెండు మీటర్లు మాకు పట్టిపోయారండి, మాకు ఒక మీటరే వేసారు, వేసిన మీటర్ కూడా కరెక్ట్గా వేయలేదు, ఎవరి పేరు మీద వేసారండి, మా మీటర్ కాదు మా మీటర్ మాకు కావాలండి అంటే వచ్చారండి. రెండు సార్లు మూడు సార్లు మీ కేసు ఓపెన్ చేశారు కదా, మీకు కేసు క్లోజ్ చేస్తామని పేపర్లు పట్టుకొని ఇంటికి వచ్చారండి. మేము సైన్ చేయలేదు, ఏం చేయలేదు, అయినా మేము సైన్ చేయకపోయినా మీ కేసు క్లోజ్ అయిపోయిందని చెప్పి మాకు మెసేజ్లు వచ్చాయండి.
మీ సంతకం పెట్టకుండా.
మేము సంతకం పెట్టకుండా, మేము ఒక ప్రూఫ్ కూడా ఇవ్వకుండా, ఏమి ఇవ్వకుండా, ఏమైనా అంటే మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అని ఆత్రేయపురం నుంచి మాకు బెదిరింపులండి కరెంట్ ఆఫీస్ నుంచి. ఇదేంటండి ఇలా చేశారు, మా మీటర్లు మాకు ఇవ్వాలి కదా అని అడిగి చేసి, ఓ పక్కనేమో మా అమ్మగారికి ఏమో రక్తకణాలు పడిపోయినాయండి, ఆవిడకి టెన్షన్తో హెల్త్ కూడా బాగుంటలేదు, దయచేసి మా మీటర్ మాకు ఇప్పించండి.
ఓకే అమ్మా, ఇది మనం కనీసం ఆ కన్నీరు తుడవాలన్న ఆలోచనలో అధికారులు కఠినమైన హృదయంతో ఉన్నారు అన్నది మనకు తెలుస్తుంది. గత మీటర్ పట్టుకెళ్ళిపోయి రెండు మీటర్లు ఉండేవి, రెండు మీటర్లు కూడా ఇక్కడ బాక్సులు కూడా ఉన్నాయి. ఈ రెండు మీటర్ల్లో ఒక మొత్తం రెండో మీటర్ అయితే రెండో మీటర్ మీటర్ అయితే వెయ్యలేదు.
అక్కి.
ఉన్న రెండు మీటర్లో ఒక్క మీటర్నే వేశారు. కానీ ఆ ఉన్న మీటర్ను కూడా వేరే పేరు మీద ఇవ్వడంతో వీరి యొక్క ఆవేదన అయితే మరో విధంగా ఇంకా కన్నీళ్ళే వస్తున్నాయి. మరి కన్నీళ్ళు చూస్తే మరి అధికారులు ఎవరన్నా ఉంటారా, లేకపోతే ఈ కఠినమైన ఆ విధంగా ప్రవర్తిస్తున్న అధికారుల మీద కఠినమైన చర్యలు తీసుకుంటారా అనేది మనం త్వరలోనే బయట అంటే అధికారులకి అయితే తెలియజేస్తాం. మరి ఇప్పటికైనా అధికారులు మరి మానవత్వం అంటూ ముందుకొచ్చి మరి వారి బాధ్యతను వాళ్ళు నిర్వహించకుండా మరి ఇవేనా ఇంకేమన్నా మిగతా అధికారులు ఎవరన్నా మార్పులు చేర్పులు ఏమైనా చేస్తున్నారన్నది మేము త్వరలోనే నేను సైతం టీం ద్వారా మనం బయటికి తీసుకురావడం అయితే జరుగుతుంది. దయచేసి ఉన్నత విద్యుత్ అధికారులు దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టి వీరికి ఎవ ఏ మీటర్ అయితే పట్టుకెళ్లారో ఆ పేరు మీదే వాళ్ళకి ఇవ్వాలనేది కోరుకుంటూ నేను సైతం టీం. జై హింద్.